భారతమ్మ, ఏం చేస్తున్నావు?
ఆ పిన్ని, ములగా కొలుస్తున్నాను. ఏంటి ఇప్పుడు అవి పట్టుకుని నిలబడ్డావు?
ఇది స్వీట్ కార్న్ అమ్మా. నువ్వు ఏదన్నా వెరైటీ చేసి పెడతావేమో నాకని.
ఓహో, స్వీట్ కార్న్ తోటి వెరైటీ తినాలనిపిస్తుందా?
ఆ, ఆ, ఆ,
అయితే ఒక అరగంట వెరైటీ చేసి చూపిస్తాను. నీకైతే వెరైటీ చేసి ఇచ్చేస్తాను, నువ్వు ఇది ఒలు.
చేసింది నువ్వు, నేను అది చేస్తా. Okay, thank you.
Hi అండి, నమస్తే, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి స్వీట్ కార్న్తో పకోడీ. పిన్ని మా స్వీట్ కార్న్తో పకోడీ చేస్తావో ఏంటో వెరైటీ, ఏదో వెరైటీ చేసి పెట్టమ్మా అంటుంది. బయట వాతావరణం చల్లగా ఉంది కదా, పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. స్వీట్ కార్న్తో పకోడీ రెసిపీ స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. రెండు స్వీట్ కార్న్ని ఇలా ఒలిచేసుకుందాం. చేత్తో ఒలుచుకుంటే చేత్తో ఒలుచుకోండి, నేను ఇలా కోసేస్తున్నాను. స్వీట్ కార్న్ ఒలుచుకున్నాక ఈ రెండు పొత్తులు ఇలాగ అయినాయి. దీనికి ఒక రెండు ఉల్లిపాయలు పొడవుగా సన్నగా చీల్చుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర పౌడర్, ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను వాము. శనగపిండి వేసే వస్తువులన్నింటిలో కూడా వాము నలుపుకుని వేసుకుంటే పిల్లలకి అజీర్తి చేయకుండా ఉంటుంది తిన్నా కూడా. ఇది మొక్కజొన్న కూడా కొంచెం కడుపు ఉబ్బడంగానే ఉంటుంది. దీంట్లో శనగపిండి వేస్తున్నాం కదా, కార్న్ఫ్లోర్ అదిని కడుపు ఉబ్బడం కూడా ఉండదు, పిల్లలు పెట్టచ్చు స్వీట్ కార్ను. ఓకే, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు బియ్యం బియ్యం పిండి బియ్యం పిండి రెండు స్పూన్లు, ఒక కొంచెం కొత్తిమీర, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. ఇవి ఇలాగా గిల్లుకుని వేసుకుంటే స్మెల్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం అన్నీ కలుపుకుందాం. ఈ స్వీట్ కార్న్లో నీరు ఉంటుంది, పకోడీలో దీంట్లో ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదా, ఇదంతా కలిపి కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం శనగపిండి వేసుకుందాం. కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు ఇలా కొంచెం పొడి పొడిలాడుతుంది కదా, కొంచెం ఒక్కొక్క రెండు స్పూన్లు చొప్పున వాటర్ కలుపుకుంటే, ఎక్కువగా వేసేసుకోవద్దు, ఒకసారి రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేసుకోండి. పకోడీ ఎలా వేసుకుంటామో తెలుసు కదా, అలా వేసుకుంటే సరిపోద్ది. ఇంకొంచెం ఇంకొక రెండు స్పూన్లు వేస్తున్నాను నేను శనగపిండి. మళ్ళీ ఒక్క రెండు స్పూన్లు వాటర్ వేసుకుందాం. మొత్తం మీద ఈ కప్పు శనగపిండి వేసాను నేను. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్లు బియ్యం బియ్యం పిండి, మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు పకోడీ వేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిప సరిపడగా ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ అయితే మరిగిపోయింది. పిండి ఈ మాదిరిగా కలుపుకోవాలి, పలచగా కాకుండా ఇలా పకోడీలా వేసుకోవాలి. ఈ ఆయిల్కి సరిపడగా పకోడీలు వేసుకుంటే మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాం. ఇప్పుడు ఒకవైపు వేగాక ఈ రెండో వైపు కూడా ఇలా తిరిగేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లోని మీడియంలోని పెట్టుకుంటే సరిపోద్ది. హైలో పెట్టుకుంటే మాడిపోతే లోపల కుక్ అవ్వదు. సిమ్లోని మధ్యలోని పెట్టుకుంటా ఇవి పకోడీ వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మళ్ళీ ఇంకో వాయ వేసుకుందాం. మేము వాయ అంటాము, మీరేమంటారు కామెంట్లో పెట్టండి. ఒక్కో ప్రాంతానికి ఒక్కో భాష.
మా స్లాంగ్ అయితే ఎలా ఉంటుంది, మా తూర్పు వాళ్ళది, తూర్పు గోదావరి వాళ్ళది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాయిస్ అదిని, మాట కూడా కొంచెం తేడాగా ఉంటుంది. నా మాట కూడా అలాగే ఉంటుందా, కొంచెం స్లోగానే మాట్లాడతాను నేను అంతే. ఇది ఇలాగ రెండో వాయి అయిపోతే ఇంకొక వాయి అవుతుంది. మొత్తం అన్నీ వేసి చూపిస్తాను. మొత్తం అయిపోయినాయి. ఇలాగే కలర్ వచ్చేదాకా వేయించుకుని ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే దాని మీద డెకరేషన్ బాగుంటుంది. అవి హాటు కారం సరిపోతే ఈ పచ్చిమిరపకాయ కొరుక్కుని తింటే సూపర్గా ఉంటుంది. అంతే, స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. మా పిన్నికి పెట్టేద్దాం, అందరం టేస్ట్ చూద్దాం. చూసారా, sweet corn pakoda రెడీ అయిపోయింది. అన్నీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా చేసి పిల్లలకి పెట్టండి. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ కింద పెట్టచ్చు. తర్వాత మనకు వర్షం పడితే బయట వేడివేడిగా రెండు స్వీట్ కార్న్ ఉంటే చాలు, ఇన్ని పకోడీలు అవుతాయి.